నమస్కారాలు, మీ అందరినీ స్వాగతిస్తున్నాను. జీవితమంటే మరణం, సుఖం, దుఃఖం, నష్టం, లాభం, ఆనందం, విషాదం ఇవన్నీ భాగాలే. కొన్నిసార్లు జీవితంలో సంతోషపు వెలుగు వ్యాపిస్తుంది, మరికొన్నిసార్లు బాధల మబ్బులు కమ్మేస్తాయి. ప్రతి మనిషి జీవితంలో ఎదుగుదలలు, పడుదలలు సహజం. ఇవన్నీ కాలచక్రం వల్లే జరుగుతాయి. కాలంకన్నా బలవంతమైనది ఏమీ లేదు. కాలం ముందు అందరూ తలవంచాల్సిందే. మీరు మీ జీవితంలో చాలామందిని ధనవంతుల నుండి దరిద్రులుగా, దరిద్రుల నుండి ధనవంతులుగా మారటం చూసే ఉంటారు. కాలం ఒక ఆయుధంలాంటిది. దాని గాయం చాలా తీవ్రమైనది. ఎవరూ దాన్ని మాన్పలేరు. కాని మనకు ముందున్న కాలగమనం ఎలా ఉంటుందో ఎలా తెలుసుకోవాలి? కాలం మనకు సంతోషాల తలుపులు తెరుస్తుందా, లేక సమస్యలు తెచ్చిపెడుతుందా? ఇలాంటి ప్రశ్నలు మీ మనసులో కూడా వచ్చి ఉంటాయి. అందుకే ఈరోజు ఈ వీడియోలో మీకు కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాను. వాటి ద్వారా మీకు ముందున్న మంచి కాలం గురించి తెలుస్తుంది. నారదముని వైకుంఠానికి వెళ్ళినప్పుడు శ్రీహరిని ఈ సంకేతాల గురించి అడిగారు. శ్రీహరివారు ఆయనకు చెప్పారు, తాము స్వయంగా మనుషులకు కొన్ని సంకేతాలు పంపుతామని, వాటి ద్వారా వారు తమ ముందున్న కాలం గురించి తెలుసుకోవచ్చని. ఆ సంకేతాలు ప్రకృతి ద్వారా, జంతువుల ద్వారా, మంచి శకునాల ద్వారా లేదా భక్తుల ద్వారా కూడా రావచ్చు. మనుషులు వాటిని గుర్తించాల్సిందే. కాబట్టి మీకు ఆ సంకేతాల గురించి చెప్పబోతున్నాను, శ్రీహరి స్వయంగా చెప్పినవి. కాని అంతకుముందు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే చెయ్యండి. అప్పుడే మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవచ్చు. వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. మొదటి సంకేతం: మీరు బ్రహ్మముహూర్తంలో మేల్కొంటే, భగవంతుణ్ణి స్మరించుకుంటే, లేదా ఎవరో మిమ్మల్ని ఏదో దిశవైపు నడిపిస్తున్నట్టు అనిపిస్తే, అప్పుడు మీకు విజయాల కొత్త తలుపులు తెరుచుకుంటాయని అర్థం. మీ జీవితంలో ఎదుగుదల మొదలవుతుంది. భగవంతుడు స్వయంగా మిమ్మల్ని సమర్థిస్తారు. మీకు కూడా బ్రహ్మముహూర్తంలో మేల్కొన్న అనుభవం ఉందా? అయితే కామెంట్లో చెప్పండి. రెండవ సంకేతం: కొన్నిసార్లు మన మనసు కారణం లేకుండానే సంతోషంగా ఉంటుంది. ముఖం వికసించి నవ్వులతో నిండి ఉంటుంది. మనం రోజంతా ఉత్సాహంగా ఉంటాం. ఇది మీ జీవితంలో సంతోషాలు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. అప్పుడు మనం ఊహించని విషయాలు మనకు మంచి వార్తలు తెస్తాయి. మన మనసులో భగవంతుడు నివసిస్తారు. కాబట్టి మనసి సంతోషంగా ఉండటం అతి మంచి సంకేతం. మీకు కూడా ఇలాంటి అనుభూతి వచ్చిందా? మూడవ సంకేతం: మీ ఇంటికి ఆవు తరచుగా వచ్చి ఏదైనా తినడానికి అడుగుతుంది. కోతులు మీ ఇంటి నుండి వస్తువులు తీసుకుపోతాయి. పిల్లి మీ ఇంట్లో పిల్లలకు జన్మనిస్తుంది. పక్షులు మీ ఆవరణంలో గూడు కట్టుకుని ఉంటాయి. ఇలాంటివి మీకు ముందున్న కాలం మిమ్మల్ని బలవంతులుగా చేస్తాయని చూపిస్తాయి.
మీరు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. నాల్గవ సంకేతం. చిన్నపిల్లలలో భగవంతుడు నివసిస్తాడని మనమంతా నమ్ముతాం. ఏదైనా చిన్న బాలిక లేదా శిశువు మిమ్మల్ని చూసి నవ్వితే లేదా మీ ఇంటికి వచ్చి ఆనందంగా ఆడుకుంటే ఇది చాలా మంచి సంకేతం. మీ జీవితం నవ్వులతో, కొత్త సంతోషాలతో నిండిపోతుంది. కొత్త సంబంధాలు మీతో జతకలుస్తాయి. ఇలాంటి సంకేతాలు భగవంతుని అనుగ్రహంతోనే వస్తాయి. ఐదవ సంకేతం. చాలా కాలంగా వస్తున్న ఖర్చులు ఆగిపోతాయి. రాబోయే సమస్యలు తప్పిపోతాయి. ధనం కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇలాంటి సంకేతాలు మీ చెడు కాలం పోతుందని చూపిస్తాయి. ధనం మీ ఇంట్లో నిలిచిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఆరవ సంకేతం. పూజపళ్లల్లో పూలు, మాలలు, చందనం పడిపోతాయి. దేవుని విగ్రహం మిమ్మల్ని చూసి నవ్వుతున్నట్టు అనిపిస్తుంది. ఇంటికి మంచి అతిథులు వస్తారు. ఇంట్లో వెండి, బంగారం వస్తాయి. స్త్రీలకు ఎడమభాగం, పురుషులకు కుడి భాగం లాగుతుంది. ఇవన్నీ చాలా మంచి సంకేతాలు. మీకు ముందున్న మంచి కాలం గురించి సూచిస్తాయి. ఏడవ సంకేతం. ఉదయాన్నే మీరు మంచి పనికి బయలుదేరుతారు. అప్పుడు ఆవు దర్శనమవుతుంది. లేదా సాధువు, గురువు, పూజారి ఆశీర్వాదం లభిస్తుంది. ఇది అతి మంచి సంకేతం. మీరు చేసే పని తప్పకుండా విజయవంతమవుతుంది. ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఎనిమిదవ సంకేతం. సాయంత్రం సమయంలో నీటితో నిండిన పాత్ర, పాలతో నిండిన పాత్ర లేదా తీయని వస్తువు ఎవరో ఇస్తారు. ఇది మీ జీవితంలో మంచి కాలం వస్తుందని సూచిస్తుంది. కాబట్టి స్నేహితులారా, ఇవి మనకు భగవంతుని అనుగ్రహం లభిస్తుందని చూపే సంకేతాలు. మీకు ఇలాంటివి వచ్చాయా? అయితే కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కామెంట్లో జయ శ్రీకృష్ణ అని రాయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ఈ సంకేతాలు మనకు జీవితంలో ఆశలు నింపుతాయి. భగవంతుని కృపతో అంతా మంచి జరుగుతుంది. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.